ఈ నెల ఇరవయవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు ఘంటసాల సంగీత సాంస్కృతిక సమాఖ్య, తెలుగు భాషా పరిరక్షణ సమితి సంయుక్తంగా సీతం కళాశాలలో సాంస్కృతిక వైభవం అనే పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని సమాఖ్య వ్యవస్థాపకులు సముద్రాల గురుప్రసాద్ పేర్కొన్నారు. తోటపాలెం సత్య కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రముఖ నృత్య కళాకారిణి, వివిధ దేశాల్లో నృత్య ప్రదర్శన ఇచ్చిన అన్నా నేహా థామస్కు నటరాజ పురస్కారం ప్రదానం చేయనున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వరలక్ష్మి త్యాగరాజ్ సంగీత నృత్య కళాశాల విద్యార్థులు, గీతాంజలి విద్యా సంస్థల విద్యార్థులు నాట్యం చేస్తారని, సంగీత ఉపాధ్యాయుని శైలజ నేతృత్వంలో Mahatma Jyotiba Phule Andhra Pradesh backward caste welfare residential స్కూల్కి చెందిన విద్యార్థినులు దేశభక్తి గీతాలు, మాతృభాష గొప్పతనంపై ప్రత్యేక గీతాలు ఆలపిస్తారని అన్నారు. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ విజేత ప్రముఖ చిత్రకారుడు పి రాజేశ్వరరావుతో చిత్రకళా ప్రదర్శన ఏర్పాటు చేశామని, నంది అవార్డు పురస్కార గ్రహీత తిరుపతి నాయుడు, ప్రముఖ కవి రచయిత కాగుపాటి నారాయణమూర్తి, ఎంవీఎస్ సుధాకర్ పట్నాయకులచే పద్య పారిజాతం అనే ప్రత్యేక కార్యక్రమం ఉంటుందని అన్నారు. మీడియా సమావేశంలో ముందుగా సత్య విద్యా సంస్థల సంచాలకులు డాక్టర్ మధ్య శశిభూషణ్ రావుతో కలిసి గురుప్రసాద్ ఉత్సవ ఆహ్వాన ప్రతులను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ శశిభూషణ్ రావు మాట్లాడుతూ, తెలుగు భాష పరిరక్షణ అందరి బాధ్యత అని, ఇటువంటి కార్యక్రమాలు ఘంటసాల సంగీత సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో సీతం కళాశాలలో నిర్వహించడం ముదావహమని పేర్కొన్నారు. ఈ సమావేశంలో Satya degree college principal doctor Sai Devamani, vice principal captain Satyaveni, DIMS Raju తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి ఇరవైన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుగుతుంది. దీన్ని చాలా ఘనంగా మా సీతం కళాశాలలోని జరుపుకోవడానికి మనకి తెలుగు భాష పరిరక్షణ సమితి గురుప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఘంటసాల సంగీత సంస్కృత సమాఖ్య విజయనగరం ఆధ్వర్యంలోని ఘనంగా చేయడానికి నిర్ణయం చేయడం జరిగింది. దాని ప్రకారం కూడా ఈరోజు బ్రోచర్ విడుదల చేయడం జరిగింది. ఇందులో చాలామంది చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. గురుప్రసాద్ గారు దాన్ని అంత డీటెయిల్గా చెప్తారు. సో ఒకటేంటంటే మన మన తెలుగు భాష, మాతృభాష చాలా గొప్పది, చాలా ఇంపార్టెంట్. ఒక భాష అనేది ఏంటంటే ఒక వర్డ్స్ అక్షరాలే కాకుండా ఏంటంటే అందులో ఏంటంటే అందులో డ్యాన్స్ ఉంటుంది, కల్చర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి అంటే అవన్నింటినీ కూడా ప్రతిబింబించడానికి, తెలుగుని ప్రతిబింబించడానికి ఇవన్నీ కూడా ఒక ఈ కార్యక్రమంలో కృషి చేస్తారు. ఆ డీటెయిల్స్ అన్నీ గురుప్రసాద్ గారు చెప్తారు. ఈ కార్యక్రమం అందరూ రావాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవయో తారీఖున మన సీతం కళాశాలలో తెలుగు భాషా పరిరక్షణ సమితి మరియు ఘంటసాల సంగీత సాంస్కృతిక సమాఖ్య సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఈరోజు దానికోసం పోస్టర్ని రిలీజ్ చేశాము. అయితే ఈ మాతృభాష అనేది చాలా ఒక వ్యక్తి జీవితంలో ప్రాముఖ్యత వహిస్తుంది. ఎందుకంటే మన తెలుగు భాషను తీసుకుంటే తెలుగు భాష అనేది అంటే దేశ భాషలందు తెలుగు భాష లెస్స అంటాం. సో అంత చక్కటి తెలుగు భాష మనది. మనం ఎవరైనా సరే ఎంత చదువుకున్నా మన మాతృభాషను అయితే మర్చిపోకూడదు. ఎందుకంటే మాతృభాషలో మనకు ఫస్ట్ కమాండ్ ఉంటేనే అదర్ లాంగ్వేజెస్ ఏవైనా ఈజీగా మనం నేర్చుకోగలం. అంటే మాతృభాషలో కరెక్ట్గా రాయడం, చదవడం, మాట్లాడడం ప్రతి ఒక్క విద్యార్థులకి రావాలి. ఇప్పుడు విద్యార్థులు ఏంటంటే అటు ఏ భాషని పూర్తిగా నేర్చుకోలేకపోతున్నారు. నా నా ఎక్స్పీరియన్స్ అయితే తెలుగు అంటే సెకండ్ లాంగ్వేజ్లో చాలామంది ఫెయిల్యూర్స్ కూడా ఉంటున్నాయి. సో వాళ్ళకి ఏంటంటే దాని మీద గ్రిప్ చాలా తక్కువగా ఉంది. సో ఇటువంటి డేస్ని కళాశాలలో జరుపుకోవడం ద్వారా విద్యార్థులకు మంచి స్ఫూర్తిగా ఉంటుంది. కాబట్టి ఈ మా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని మా సీతం కళాశాలలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
హలో, చెప్పండి.
అందరం తెలుగును గౌరవిద్దాం. ఎంత మనం అంటే మన మాతృభాష ముందు, తర్వాత మిగిలిన భాషలు అనే లెక్క ప్రకారంగా మనందరం నడుద్దాం.
ఎవరు? రాలేదు.
అలాగే ఎంత చేసినా కూడా జీతం కోసం అదర్ భాషలు, జీవితం కోసం మన మాతృభాష.
బాగా వచ్చేసారా? సరే,
సో అందరూ దీన్ని గుర్తించాలని కోరుకుంటున్నాను. Thank you so much.
అలాగే.
ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. దాన్ని పురస్కరించుకొని ఇరవై ఇరవై ఒకటి రెండు రోజుల పాటు తెలుగు భాష ఉత్సవాలు చేస్తున్నాము. దానిలో భాగంగా మొదటి రోజు అయినటువంటి ఫిబ్రవరి ఇరవయో తారీఖున సీతం ఇంజనీరింగ్ కళాశాలలోని ఘంటసాల సంగీత సాంస్కృతిక సమాఖ్య, తెలుగు భాషా పరిరక్షణ సమితి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలోని సాంస్కృతిక వైభవం అనే పేరుతో ఒక ప్రత్యేకమైనటువంటి నృత్య ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. విజయనగరం మహారాజా సంగీత కళాశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి మండపాక నాగలక్ష్మి గారి సూచనల మేరకు ఆవిడ ప్రతిపాదించినటువంటి మన జిల్లాలోనే కాకుండా దేశ విదేశాల్లోని వివిధ నృత్య ప్రదర్శనలు చేసి జిల్లా స్థాయిని పెంచినటువంటి నేహ అన్న థామస్కి ఆ రోజు నటరాజు పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రభుత్వ కళాశాలలు, పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులను కూడా ప్రోత్సహించేందుకు నెల్లిమర్లలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్, అక్కడ రెసిడెన్షియల్ గర్ల్స్ స్కూల్ ఉన్నది కాలేజ్, ఆ కాలేజ్ నుంచి కూడా విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. గీతాంజలి విద్యా సంస్థలకు సంబంధించిన విద్యార్థులు ప్రత్యేక నృత్య ప్రదర్శన చేస్తారు. అదేవిధంగా వరలక్ష్మి నృత్య కళాశాల విద్యార్థులు కూడా నృత్య ప్రదర్శన చేస్తారు. ప్రముఖ చిత్రకారుడు, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ విజేత పి రాజేశ్వరరావు ప్రత్యేకంగా పెన్సిల్ స్కెచ్ వేసినటువంటి వందకు పైగా చిత్రపటాల ప్రత్యేక కళా ప్రదర్శన కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.